రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొండగల్ నియోజకవర్గంలో మొదటి విడత జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నామినేషన్ల ప్రక్రియ ముగియడంతో హస్తం హవా కొనసాగుతోంది. కొండగల్ నియోజకవర్గ వ్యాప్తంగా మొదటి విడతలో 8 మండలాలు కొండగల్, కోస్గి, బోరాంస్పేట్, దౌలతాబాద్, దుద్యాల్, గుండుమాల్, మద్దూర్, కొత్తపల్లిలలో కల 180 గ్రామ పంచాయతీలలో జరుగుతున్న ఎన్నికలకు గాను 824 నామినేషన్లు ఆసక్తిగల అభ్యర్థులు దాఖలు చేశారు. అదేవిధంగా ఆయా గ్రామ పంచాయతీలలో గల 1353 వార్డులకు జరుగుతున్న ఎన్నికలకు గాను 3125 నామినేషన్లు ఆసక్తిగల అభ్యర్థులు దాఖలు చేశారు. కాగా సీఎం సొంత నియోజకవర్గంలో కాంగ్రెస్ హవా కొనసాగుతోంది. నామినేషన్ల ప్రక్రియ ముగిసిన అనంతరం ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపు 10 గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
వికారాబాద్ జిల్లా దౌలతాబాద్ మండల్ తిమ్మాయిపల్లి గ్రామ వాసినైన నేను హరిజన్ శానమ్మ కాంగ్రెస్ పార్టీ తరపున ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది.